Hi, hello, నమస్తే. Welcome to Anu Trends and Vlogs. మన ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసేయండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేసేసేయండి. కలెక్షన్ అనేది చక్కగా మిస్ అవుట్ అవ్వకుండా అయితే చేసేసేయండి.
Welcome back to channel. ఈ రోజు మీ అందరి కోసం కూడా మనమైతే మన వైష్ణవి కాంప్లెక్స్ ఏ బ్లాక్లోనే మన శ్రీకృష్ణ సారీస్కి అయితే వచ్చేసామండి. సో చూస్తున్నారు కదా, మనకి సంక్రాంతి కోలాహలం అయితే స్టార్ట్ అయిపోయింది. ఇప్పుడు కాదు, సో ఎప్పటి నుంచి కూడా మనకి ఎక్కడైతే రెగ్యులర్గా అయితే ఆఫర్స్ కానీ, సో ట్రెండింగ్ కలెక్షన్ కానీ అన్నీ ఉంటాయి. ఇలా కస్టమర్స్తో కూడా సో ఎప్పుడు కూడా మనకైతే ఇక్కడ హడావిడిగా అయితే ఉంటుంది. మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ సో రెండు విధాలుగా ఈ వైట్ సారీ కూడా కలెక్షన్స్ కూడా అయితే మనకి సో బెన్నీ కేరళ చీరలు కూడా అయితే ఉన్నాయి. మీకు సేమ్ ప్యాటర్న్ కావాలి అన్నా తీసుకోండి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్స్ ఆల్రెడీ మనం అయితే షేర్ చేసి పెట్టున్నాం. సో పట్టు సారీస్ అవి కావాలన్నా కూడా మీరు అయితే తీసుకోవచ్చు. సో జిమ్మిచ్చు కానీ ఇలా మనకి ఆన్లైన్ ఆఫ్లైన్ సో మీకు ఎలా కావాలంటే అలా తీసేసుకోండి. రాము గారు అయితే కలెక్షన్తో రెడీగా అయితే ఉన్నారు. సో ఈ కలెక్షన్ ఏంటి అసలు అనేది కూడా అయితే మనం చూసేద్దాము. ఇక ఇలా అయితే ఉన్నాయన్నమాట కలెక్షన్స్ చాలా చాలా అయితే ఉన్నాయి. అసలు ఏంటి ఆఫర్స్ ఏంటి అనేది కూడా వీడియోలోకి అయితే వెళ్ళి చూసేద్దాం.
ఈ వీడియో మొత్తం only high fancy.
Okay, high fancy.
Damage ఉండదు, మిస్ప్రింట్ ఉండదు, ఫ్రెష్ క్వాలిటీ.
ఓకే,
వాల్యూ 2000.
అంటే మార్కెట్ వాల్యూ 2000 సార్ చెప్పింది. సార్ ప్రైస్ మంది మళ్ళీ ఇస్తారండి. సో మాకు అలవాటు అయిపోయింది మన శ్రీకృష్ణ వాళ్ళ దగ్గర. పాపం కస్టమర్స్కి అంత ఎక్కువ బడ్జెట్లో అయితే ఇవ్వరు సార్ అనేది. High quality fancy fresh sari collection అన్నీ కూడా చూసుకోవచ్చు.
స్టాక్ తక్కువ, ఇది కూడా 100 చీర ఉన్నాయి.
ఓకే ఓకే, అవును.
ఇందాక వీడియో 100, ఇది 100.
Okay sir. So only 100 sari collection అనమాట ఇవాళ అయితే కూడా చూసుకోవచ్చు. కలర్స్ డిజైన్స్ ఫ్యాన్సీ చాలా క్లియర్గా చెప్పారు. ఇట్లా మంచి బార్డర్స్ కూడా మల్టీ కలర్ ఉన్నాయి. అన్నీ కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ అండి. లైట్ వెయిట్లోని, హెవీ వెయిట్ రాదు.
ఎప్పుడు శ్రీకృష్ణలో గోల గోలే,
శ్రీకృష్ణ వారి గోల ఇది, సంక్రాంతి గోల.
ఎందుకంటే అభిమానాల సంఘాలు ఎక్కువ. మీరు ఎంతమంది ఉంటారు చూస్తున్నారా, ఇంకా స్టార్ట్ అవుతారు ఇక.
అవును, అదే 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 ఇప్పుడు ఇంకా స్టార్ట్ అయిపోతారండి. ఆల్రెడీ చూసుకోవచ్చు. ఇక్కడ మనం ఇంట్రడక్షన్లో కూడా మీకు ఆల్రెడీ చూపించేశాను.
నాకు కావాల్సింది అదే, రేటు తక్కువ వేయాలి, ప్రేమను పంచుకోవాలి.
ఓకే,
నాకు కావాల్సిన ఈ పాయింట్ అది.
సో మంచి తక్కువ బడ్జెట్లో మంచి చీరలు అనమాట. ఇవి చూడండి ఎంత బాగున్నాయి అన్ని ఫ్రెష్లోని. కలర్లు కూడా భలే భలే ఉన్నాయి కలర్స్ మీకు. లైట్ అండ్ డార్క్ షేడ్స్లోని ఆల్మోస్ట్ మనకి పేస్టల్ షేడ్స్లో కానీ ఇట్లా bright wine snuff colour combination అయితే వస్తుంది. ఇవన్నీ ఫ్యాన్స్ అయినా సరే ఇది వివింగ్ అండి. ఇంకో చూడండి, ఒకటి ఓపెన్ చేపిద్దాము. సో మంచి ట్రెండింగ్ కలర్ అనమాట ఇదైతే మనకి ఇప్పుడు.
బ్లౌజ్, శారీ, పళ్ళు.
పళ్ళు ఎందుకంటే ఇంత కలెక్షన్ మళ్ళీ ఇలా ఓపెన్ చేసి చూపించడం కష్టము. సో వన్ బై వన్ ఇక్కడైతే పెడుతున్నారు చూడండి. యాక్చువల్గా ప్లేస్ లేదు ఇంక ఇక్కడ మొత్తం ఇవన్నీ పెట్టేశారండి. కానీ ఇప్పుడు ఆన్లైన్లో కూడా కలెక్షన్ ఇవ్వాలి అని మనకి ఇట్లా ఇక్కడ కూర్చొని పోయి వీడియో అయితే చేపించేస్తున్నారు అనమాట. చూసుకోవచ్చు. ఇగో మంచి డిఫరెంట్గా అయితే ఉందండి డిజైన్. మనకి మీనాకరి కాన్సెప్ట్లోని డబల్ కలర్లో అయితే మనకి వివింగ్ అనమాట. ఇదంతా కూడా ప్రింట్ అయితే కాదు. ప్రతి చీర కూడా మీకు చక్కగా ఇట్లాగా థ్రెడ్ వీవింగ్తోనే వస్తుంది. కాపర్ స్టైల్ ఉంది, గోల్డ్ స్టైల్లోని మనకి మీనాకరి కాన్సెప్ట్ నేవీ బ్లూ బేస్లో అయితే వస్తుంది ఇది. ఇంకా బాటిల్ గ్రీన్ మీద థిక్ గోల్డ్ కలర్ డిఫరెంట్. ఇట్లా గ్రీన్ షేడ్స్లో కూడా మనకి చాలా గ్రీన్ షేడ్స్ అయితే ఉన్నాయన్నమాట. ఇంకా మనకి లైట్ ఇట్లా మనకి బ్లూకి ఇలా గోల్డ్ అయితే వస్తుంది. నెక్స్ట్ వావ్ గ్రే కలర్ అండి, ఎలిఫెంట్ గ్రే అంటాం కదా, సో ఆ కలర్ బేస్లోని మనకి ఇలా వస్తుంది. సిల్వర్ ప్లస్ ఇట్లా కాపర్ స్టైల్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇదిగో ఎల్లో కలర్ అనమాట. ఇవి మనకి 3 సారీస్ అయితే ఉన్నాయి చూసుకోవచ్చు. కానీ 100 చీరలు 100 మాత్రమే ఉన్నాయి. అంటే ఈ ప్యాటర్న్ ఇప్పుడు ఇచ్చేవి కేవలం 100 ఉన్నాయండి. సో ఎవరికి కావాలన్నా కొంచెం మనం చెప్పనవసరం లేదు ఆల్రెడీ. సో వాళ్ళు చాలా హైపర్ యాక్టివ్తో అయితే ఉంటారండి ఇక్కడ నుంచి కలెక్షన్ అంటే, కృష్ణ సారీస్ నుంచి అంటే. ఇలా వివింగ్లోని మనకి ప్యూర్ లెనిన్ అంటాం కదా, సో అలా బెనారస్ లెనిన్ కూడా అయితే ఉన్నాయి. అసలు భలే ఉన్నాయి తెలుసా కలర్స్ చీరలు అయితే. వీరు కూడా 2 ఉన్నాయండి చూసుకోండి. ఫస్ట్ ఎవరైతే పింక్ చేసుకుంటారో వాళ్ళకి సేమ్ ఒక 2 కూడా అయితే ఉంటుంది. Next apple green colour combination, ఇంకా ఇట్లా లైట్ పీచ్ ఆరెంజ్ కలర్ అంటాం కదా, స్వీట్ కలర్ బాగుంటుందండి, భలే ఉంటుంది. ఇదిగో ఇలా కూడా చూడండి అసలు విత్ మీనాకరీ కాన్సెప్ట్ ఇట్లా మనకి పోచంపల్లి స్టైల్ అయితే వస్తుంది. పింక్ ఆరెంజ్ గోల్డ్ బార్డర్ అండి. నెక్స్ట్ ఇగో గ్రీన్ బేస్లోనే, ఇందాక బ్లూ ఇది గ్రీన్ బేస్లో వస్తుంది. ఇగో మళ్ళీ లైట్ గ్రీన్. అసలు భలే ఉన్నాయి సారీస్ అయితే. ఓకే, నేను రేట్ అడిగితే మర్చిపోయాను.
2000 అని చెప్పా కదా,
అవును, అది బయట రేటు, మీరు ఆ రేట్కి ఇవ్వరు కదా.
ఇస్తా కదా.
అమ్మో ఇస్తారంటండి.
దీన్ని మారాలి, ఎందుకంటే
బార్గెయిన్ చేస్తున్నారా?
ఒకళ్ళు దగ్గర నేర్చుకున్న గుణపాఠం నాకు నిన్నే. ఒకళ్ళు మోసం చేశారని చెప్పేసి ఎవిడెన్స్ నాకు ఫుల్గా ఉన్నాయి.
ఓకే.
నన్ను మోసం చేసే డబ్బులు కాకుండా అనుకున్నాను. నేను ఏం మాట్లాడలేదు. ఆయన తప్పు చేశాడు, మనం తప్పు చేస్తే
సేమే.
వాల్యూ ఉండదు. ఆయన కోట్లు ఉన్నాయి, నా దగ్గర ఏమీ లేదు. కానీ ఒకటే ఉంది, జాలిగా
ఓకే.
చూసా చూసా చూసా, మాట్లాడు మాట్లాడు మాట్లాడు. మరి ఎందుకు మారాలో తెలీదు. నన్ను క్షమించున్నాను, పొరపాటు జరిగింది.
అలా ఎప్పుడు ఇచ్చేయండి ఇంకా.
ఓకే.
అదే ఆయన కోపడ్డాడు, మనం కోపడ్డాడు అనుకోండి, కోపం కోపం కూడా గొడవ అవుతుంది.
హ్మ్.
ఒకళ్ళ శాంతమే అనుకోండి, అవతల విషయం మన డబ్బులు ఇవ్వాల్సిన మనకి ఇవ్వాలి డబ్బులు, ఆయన శాంతపడుతున్నాడు, అసలు మన లోపం ఏందా, మనం తప్పు చేశాము, ఆటోమేటిక్ వాళ్ళగా రిటర్న్ తీసుకుంటారు వాళ్ళు, తెలుసుకుని మారేది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఎప్పుడైనా గొడవ గొడవ పెంచుకోకూడదు, గొడవను తగ్గించుకొని కోరుకోవాలి.
హ్మ్. ఓకే. సో, చూస్తున్నారు భలే ఉంది కదా! మంచి ఉల్లిపట్టు రంగండి. భలే స్వీట్ కలర్ తెలుసా? దాని మీద 2 డిజైన్స్ అన్నమాట. డిఫరెంట్‌గా అయితే ఉంది. వైన్ ఇట్లా. సో, రెడ్ మిక్స్ ఆరెంజ్. ఇదిగో చూడండి స్ట్రెయిట్‌లో ఇలా. ఓకే. సో, షైనింగ్ మంచిగా ఫ్లోరల్ కాన్సెప్ట్ అన్నమాట. సెల్ఫ్‌లో సింపుల్‌గా అంటే ఒకే డిజైన్ ప్యాటర్న్ వస్తుంది ఇదంతా కూడా. సో, ఇట్లా బుట్టి design style. White colour. Self designs కూడా ఉన్నాయండి. కొన్ని మీరు చూసుకున్నట్లయితే. మంచి బేబీ పింక్ కలర్ అండి. భలే ఉంది. స్వీట్ కలర్ అనమాట. సో, దాని మీద గోల్డ్. నెక్స్ట్ గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. గ్రీన్. సేమ్ ప్యాటర్న్‌లోనే మనకి కాపర్ బేస్ కాన్సెప్ట్ అయితే వస్తది డిజైన్ అనేది ఇది. బ్రైట్ కలర్ మీద సిల్వర్ అనమాట. సో, సిల్వర్‌లో వైట్‌లో కూడా అయితే హైలైట్ చేస్తున్నారు. ఇది కూడా మనకి అంటే గోల్డ్ అండ్ సిల్వర్ కాన్సెప్ట్ వస్తుంది ఈ సారీ మీద. ఇదిగో ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్‌గా అయితే ఉన్నాయండి. చక్కగా స్ట్రెయిట్ అంటే బార్డర్‌లెస్ కూడా చాలా మంది అడుగుతున్నారు కదా! అట్లా డిఫరెంట్ ప్యాటర్న్స్‌లో కూడా అయితే వస్తున్నాయి. ఇవన్నీ కూడా మీకు fresh sari collection, no mistake, no misprint అనమాట. ఇదిగో నావీ బ్లూకి చక్కగా మనకి ఇట్లా silver base. Next red colour, అదే ముక్కు పొడి రంగు అంటారు కదా! బ్రిక్ కలర్, ఆ కలర్ అండి. Green contrast silver. So, ఇలా మనకి బాటిల్ గ్రీన్ మీద సిల్వర్ విత్ డబుల్ స్టైల్ అయితే హైలైట్ చేస్తున్నారు. నెక్స్ట్ మంచి డార్క్ కలర్ బేస్‌లో అయితే వస్తుందండి. చూస్తున్నారా? ఇలా మనకి silver, gold, self and meenakari base అన్నిట్లో కూడా అనమాట. చూడండి ఎంత బాగున్నాయి. కలర్‌ఫుల్‌గా ఇలా వస్తుంది కలెక్షన్ అయితే.
ఫ్రెష్ ఐటమ్ ఇది కూడా.
ఇవన్నీ కూడా ఫ్రెష్ అనమాట. ఓకే. ఒకటైతే ఓపెన్ చేస్తున్నా చూడండి.
పల్లో పాటు శారీ,
ఓకే.
బ్లౌజ్ ప్లేన్ వచ్చి కింద హ్యాండ్స్కి ఇస్తాడండి.
ఆహా! హ్యాండ్స్‌కి బోర్డర్ వస్తుంది. ఓకే. ప్లెయిన్ బ్లౌజ్‌కి ఇట్లా వస్తుందన్నమాట. బాగున్నాయండి. సో, ఇట్లా మనకు అన్నీ కూడా ఫ్రెష్ సారీ కలెక్షన్ అయితే షేర్ చేసేస్తున్నాను ఈరోజు కలెక్షన్ అనేది. విత్ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి నిజంగా. That too light weight, heavy weight కూడా లేదు. మంచి లైట్ వెయిట్‌లో అయితే ఇస్తున్నారు. నెక్స్ట్ వన్ మోర్ కలెక్షన్ ఇదిగో. ఓకే. సో, మొత్తం కూడా మనకి కాంట్రాస్ట్ ఆ బ్యాక్‌గ్రౌండ్ కలర్ మీద మనకి ఫుల్ కాంట్రాస్ట్‌తోని సిల్వర్ అండ్ గోల్డ్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ అండ్ ఇది వచ్చేసరికి హెవీగా మనకి పళ్ళు పాటు వస్తుంది. ఓవరాల్ సారీ అంతా కూడా ఈ డిజైన్ అనమాట. లైట్ వెయిట్‌లోని మనకి ఐరన్ కూడా నో నీడ్ అండి. పర్వాలేదు వాడుకోవచ్చు. చక్కగా ఫ్లెక్సిబుల్‌గా అయితే ఉంది ఫ్యాబ్రిక్ అనేది. మనకి రఫీ టెక్స్చర్ కూడా రాదు.
అన్నీ కూడా మీకు ఆల్మోస్ట్ ఏంటంటే మంచి కలర్ కాంట్రాస్ట్లో ఇస్తున్నారు. ఏది కూడా ఇందులో సెల్ఫ్ లేదు. హలో, ఓకే, ఎల్లో ఒకటే ఉందండి.
ఎల్లో ఒకటే ఉందమ్మా.
సో ఫాస్ట్ ఎల్లో కావాలి అనుకునే వాళ్ళకి. అండ్ ఇది కూడా మనకి ప్రతిదీ కాంట్రాస్టే ఉందండి. చూడండి, ఇందులో అయితే మనకి సెల్ఫ్ రాలేదు, అన్నీ కాంట్రాస్ట్లోనే ఉన్నాయి. నెక్స్ట్ రాము గారు, ఇదేంటి మనకి కలెక్షన్?
మొత్తం హై ఫ్యాన్సీ అని చెప్పా కదా, ఫ్రెష్ ఐటమే.
ఆహా, ఓకే, ఇది కూడా మనకి ఫ్యాన్సీ ఫ్రెష్. ఓకే, సో చూసుకోండి చక్కగా మనకి మగువలకి మంచి పార్టీ వేర్ కలెక్షన్తో పాటు సో ఇట్లా ఫ్యాన్సీలోని కూడా అంటే ఆఫీస్ వేర్కి కానీ, సో క్యాంప్స్ వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి, రెగ్యులర్లోని మంచిగా మార్కెటింగ్స్ అది వెళ్ళినప్పుడు కూడా ఇట్లా డిజిటల్ డిజైన్లోని ఫ్యాన్సీ హై ఫ్యాన్సీ కలెక్షన్ చూసుకోవచ్చు. ఇందులో కూడా మనకి చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. అసలు భలే ఉన్నాయన్నమాట. సింపుల్ బార్డర్ వస్తుంది, కట్టుకున్నా కూడా బాగుంటాయి. ఈ టైప్ ఆఫ్ మనకి 3D design అండి. ఇవి కూడా మనకి ప్యూర్ లెనిన్ డిజిటల్ సారీస్. అసలు చూడండి ఎంత ఎక్సలెంట్ అయితే ఉందో చీర అయితే. ఓకే, 6.5 మీటర్స్.
6.5 మీటర్ వస్తుందమ్మా. శారీ మొత్తం ఈ విధంగా వస్తుంది. పల్లో పార్ట్ ఇది,
ఓకే, ఆహా, బ్లౌజ్ కూడా digital design.
blouse
Okay, so blouse కూడా చక్కగా మనకి సెల్ఫ్ డిజైన్ కూడా అయితే ఇస్తున్నారనమాట, ప్లెయిన్ లేకుండా బాగుంది డిఫరెంట్గా. ఇలా మనకి చాలా కలర్స్ అయితే ఉన్నాయి చూపిస్తున్నారు. ఇవి ఎన్ని సారీస్ ఉన్నాయి రాము గారు మన దగ్గర? ఇవి లెనిన్ వన్, అయ్యి బాబు ఏంటి వాళ్ళన్నీ వందేనా?
వందే.
ఓకే, సో చూసుకోవచ్చండి. ఇవన్నీ కూడా మీకు 100 సారీస్ మాత్రమే ఉన్నాయి. అండ్ మోర్ దెన్ 20 సారీస్ తీసుకుంటాము అంటే మీరు హ్యాపీగా వీడియో కాల్ చేయొచ్చు. అబ్బా భలే ఉంది, వైట్ మీద సూపర్ ఉందండి. అన్నీ కూడా అసలు ఈ కలర్స్ డిజైన్స్ అయితే భలే హైలైట్ ఉన్నాయి. దేనికి అదే అనమాట. చాలా సూపర్ అయితే ఉందండి డిజైన్ వైజ్ అసలు. ఎందుకంటే కలర్స్ అవి చాలా అంటే హైలైట్గా మంచిగా ఉన్నాయన్నమాట, డిఫరెంట్గా అయితే వస్తున్నాయి. ఇంకో ఇట్లా మనకి డిజిటల్ స్టైల్ అంటే బ్యాక్గ్రౌండ్ కలర్ బేస్ డార్క్ బేస్లో కూడా ఇలా కలెక్షన్ వస్తుంది అనమాట. వన్ మోర్, అసలు ఒకటి ఒకటి ఇంకా అలా డిజైన్ మారుతూ ఉన్నాయి. లీఫ్ డిజైన్ కానీ ఫ్లోరల్ కానీ ఇట్లా హెవీ అంటే ఫుల్ సారీ అంత డిజైన్ హైలైట్లో 3D art design different geometrical design కాన్సెప్ట్స్లో కూడా అయితే వస్తున్నాయి. రాకీ టెక్స్చర్ అంటారు కదా అట్లా. ఇలా మనకి కలంకారీ కాన్సెప్ట్లో కూడా అయితే ఉందండి. ఫుల్ అన్నీ కూడా మనకి లెనిన్ డిజిటల్స్ ఇవన్నీ చూసుకోవచ్చు. బ్లూ అండ్ ఇది కూడా మనకి ఫుల్ హెవీ డిజైన్ అయితే హైలైట్ చేస్తున్నారు. రాకీ టెక్స్చర్లో కూడా మనకు ఉన్నాయి డిజైన్స్, కలర్స్ అబ్జర్వ్ చేసుకోవచ్చు. ఇట్లా మనకి డైమండ్స్లోని డిఫరెంట్గా ఇది కూడా, ఇది వన్ మోర్ కలర్ అండి. ఇందాక వేరే కలర్ చూసాము. సో ఫుల్ ఫ్లోరల్ కాన్సెప్ట్ అయితే హైలైట్ చేస్తున్నారు. Light baby pink colour concept, curry pink బాగుంది వెరైటీగా. ఇది కూడా ఏంటొచ్చి మనకి డైమండ్ డిజైన్ కాన్సెప్ట్ ట్రయాంగిల్స్లో అయితే ఇస్తున్నారు.
ఇట్లా ఫుల్ అంతా కూడా మనకి డిజిటల్ ప్యాటర్న్, లెనిన్ డిజిటల్స్ అనమాట. ఈవెన్ ఆఫీస్ వర్క్కి దానికి ఇవి ఈ చీరలు ఏంటంటే మనకి లైట్ వెయిట్ అండి. ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా చక్కగా కట్టుకోవచ్చు అనమాట. భలే ఉంటాయి ఇవన్నీ కూడా. లుక్ అనేది అసలు చూడండి భలే ట్రెండీ ఉంది కదా అసలు, దేనికి అదే హైలైట్ అండి. డిజైన్స్ చాలా బాగున్నాయి, మంచి అల్టిమేట్ డిజైన్స్, లీఫీ టెక్స్చర్ కానీ ఆ ఫ్లోరల్ కాన్సెప్ట్ 3Dలోని, సో ఫ్యాన్సీ నిజంగా చాలా బాగున్నాయి. ఇదిగో అసలు ఒకదానిని మించి ఒకటి అనమాట సారీస్ అయితే. ఇవి కూడా మీకు ఓన్లీ 100 చీరలు మాత్రమే ఉన్నాయి. ఇదిగో వైట్ బేస్లోని ఇది డిజైన్ మారింది మళ్ళీ. ఇందాకలో ఒక డిజైన్ చూసాం, ఇది ఒక డిజైన్. భలే ఉంది, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయన్నమాట కలర్స్ డిజైన్స్. ఎల్లో బేస్లో వస్తుంది, ఎల్లో విత్ క్రీమ్లోని. ఇది కూడా మనకి క్రీపర్ స్టైల్ అండి. ఇదిగో బ్లూ ఇవి 2 అయితే ఉన్నాయి. అండ్ ఇది ఇంకొక డిఫరెంట్ అనమాట అసలు. ఇదిగో లైట్ బ్లూ. ఇలా అయితే చూడండి, మీకు వీడియో కాల్ చేస్తే మీ కలెక్షన్ అంటే ఇప్పుడు హోల్సేల్లో తీసుకుంటాం సార్, మాకు ఒక 20 చీరలు కావాలి అంటే మీరు వీడియో కాల్ కూడా చేయొచ్చండి. చేస్తే మీ కలెక్షన్ చూపిస్తారు. సో నచ్చినవన్నీ పింక్ చేసి దయచేసి ఎవరు హోల్డ్లో పెట్టరండి, ఎందుకంటే హోల్డ్లో పెడితే మళ్ళీ వేరే కస్టమర్స్కి సోల్డ్ అవుట్ అని చెప్పాల్సి వస్తుంది. దయచేసి వినండి, హోల్డ్లో అయితే ఉంచరు. సో కావాలి అంటే వెంటనే పిక్ చేసేసుకొని ఇమీడియట్గా మీరు మీ అడ్రస్, మీకు డోర్ స్టెప్కి ఏ కొరియర్ సర్వీస్ అవైలబిలిటీ ఉన్నది కూడా మీరు అడ్రస్తో పాటు చాలా క్లియర్గా మెన్షన్ చేసేస్తే సో అదే కొరియర్లో మీకు అయితే పంపిస్తారనమాట కలెక్షన్ అనేది. అండ్ అమౌంట్ కూడా వెంటనే మీరు అయితే పే చేయాల్సి ఉంటుంది. డైరెక్ట్ షాప్కి వచ్చే వాళ్ళు అయితే దయచేసి ఫోన్పే అనద్దు, ఓన్లీ మీరు క్యాష్.
ఒక 2 శారీస్ ఓపెన్ చేస్తానమ్మా.
Okay sir. So ఒక 2 సారీస్ కూడా ఓపెన్ చేద్దాం. ఇవి కూడా అల్టిమేట్ అసలు చూడండి, మనకి బంచ్ బొకే డిజైన్ స్టైల్ అయితే ఇస్తున్నారు, భలే ఉంది చీర అయితే. అదిగో అండ్ పళ్ళు పాటు. ఓకే చూసుకోవచ్చు ఇట్లా మనకి ఫుల్గా భలే ఉంది కదా. మనకి ఆర్కేట్ డిజైన్స్ అంటాం కదా, గ్రీటింగ్ కార్డ్ డిజైన్ అలా వచ్చిందండి. ఓవరాల్గా సారీ అయితే సూపర్ ఉంది. అండ్ బ్లౌజ్ ఓకే, మనకి ఈవెన్ దీంట్లో కట్టు చెంగు అలా ఏం లేదు, ఓవరాల్ సారీ డిజైన్ వస్తుంది, చూసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ ఇట్లా డిఫరెంట్ కలర్ అనమాట with satin border style. Okay, creeper style, creeper pattern అయితే వస్తుంది డిజైన్ అనేది. ఫ్లోరల్స్ 2 సైడ్స్ కూడా బార్డర్ అయితే వస్తుంది. And blouse okay. So ఇట్లా
ఎందుకంటే ఈ హై ఫ్యాన్సీ అన్నీ కంపెనీ అయితేనే డైరెక్ట్ మిల్ నుంచి మనకు వచ్చేసింది.
ఓకే
ఇంకన్నీ బయట కనుక్కున్నా సరే 1800 ప్లస్ GST, 1900 plus GST, టోటల్గా 2000.
okay
రెండు పక్కన 3 సున్నాలు పెట్టాల్సిందే. కానీ మన శ్రీకృష్ణ ఇచ్చేది మాత్రం ఆ రెండు అంతా ఉంచుతాను అనుకుంటాను, కానీ ఆ రెండు చేస్తాను, 3 సున్నాలు చేస్తా, 5 పెడతాను నేను.
ఓకే
500
500 ఏవైనా.
500.
Okay sir.
ఈ పండగ ఆఫర్ ఇస్తున్నా, ఎవరు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వడం నాకు ఇబ్బంది లేదు.
Collection okay sir.
ఇలాంటి ఐటెం రాదు. ఇంకా 2000 రూపాయలు వాల్యూ ఉంది మీకు, 500కి ఇస్తున్నానంటే నేను అమాయకం కాదు, నాకు లాభం ఉంటుంది. డైరెక్ట్గా మిల్లు నుంచి డైరెక్ట్గా వచ్చేస్తుంది మనకి, దళారు ఉండరు.
మారి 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 రేట్లు మారి కొంతమంది చేస్తారంటే ఈ 500 చీర కూడా 800 అమ్ముతారు, 1000 కూడా అమ్ముతారు. మనకి ఇష్టం ఉండదు.
ఓకే.
చీరకి 20 వచ్చిందా లెక్కేసుకుంటా అంతవరకే. కవర్ 10 రూపాయలు పోయింది, 10 రూపాయలు మిగులుతుంది. ఈరోజు ఎన్ని చీర అమ్మాము? 300 చీర అమ్మాము, 300 వచ్చింది చాలు.
ఓకే.
అది నా పాలసీ. ఓకేనా? ఈ ఐటమ్ మనం చెప్తున్నా కదా, హై ఫ్యాన్సీ అన్నీ, no damage, no fixing, కేవలం 500.
Okay sir.
ఈ పండగ ఆఫర్, 1 డే ఆఫర్. నెక్స్ట్ ఇంకో video.
Okay sir. Okay sir.
So మన ఛానల్లో చక్కగా jewelleries, 1 gram jewelleries, gold, clothing section, ఇట్లా బుటిక్ వీడియోస్, టైలరింగ్, మ్యానుఫ్యాక్చరింగ్ అన్నీ కూడా ఏ రోజుకి ఆ రోజు మంచి రెగ్యులర్ అప్డేట్స్ అయితే ఇచ్చేస్తాను. సో వీడియో చూడడం ఏమో కాదు, చక్కగా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అట్లాగే వీడియోస్ని లైక్ చేయండి, మీకు నచ్చినట్లయితే మంచిగా కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి కూడా లింక్స్ అనేది షేర్ చేస్తూ అయితే ఉండండి, మర్చిపోవద్దు. Anyway, thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకొక మంచి కలెక్షన్తో మళ్ళీ మన ఛానల్ అయితే కలుసుకుందాం. బాయ్.